potlakaya curry చేసుకుందాం ఈరోజు మనము. పాలేసి పొట్లకాయ కర్రీ చేసుకుందాం, మసాలా వేసి చేసుకుందాం. పొట్లకాయ కర్రీకి ముందు మనము పొట్లకాయ చెక్కు తీసేద్దాం. ఇది ఈ చెక్కు తీసేయాలి మనకు. ఇది ఉంటే మనకు కొంచెము తినడానికి రాదు, పండ్ల కింద పడుతుంటుంది కొంచెము, అందుకని ఇది చెక్కు తీసేయాలి. పీలర్తో గీరొచ్చు, చాకుతోనో కూడా గీరొచ్చు, మన ఇష్టం. నిన్న పొట్లకాయ చేస్తున్నా, ఇద్దరికి సరిపోని మాత్రమే చేస్తున్నా, చిన్నది. ఇది మనము తెచ్చి ఫ్రిడ్జ్లో ఒక 2 రోజులు మాత్రం పెట్టడానికి వస్తుంది. మనం మూడో రోజు పెట్టడానికి పోతే అది పురుగులు పడుతుంది, పొట్లకాయకు పురుగులు పడుతుంది. ఇగో పండు అయింది లోపల, విత్తనాలు అయినాయి. మనం విత్తనాలు తీసేయాలి. ముక్కలు ముక్కలు కొత్తాం, మెత్తగైనా తీసేయాలి, ఇట్లా తీసేసేయాలి. కొంచెం మనం తెచ్చిన 2 రోజులకి ఇట్లా అయిపోతుంది. అది 2 రోజులకి ఇట్లా మెత్తగా అయిపోతుంది. మూడో దినం మెల్లగా పురుగులు పడతాయి దీంట్లో. ఇంకా ఇది నిన్న తెచ్చిండ్రు, ఇది ఆల్రెడీ కొంచెం మెత్తగైనదే తీసుకొచ్చిండ్రు, ఇట్లా అయింది. ఇది రేపటికుంటే ఇది రేపటికి ఇది పురుగులు పట్టేస్తుంది. ఇట్లా అయింది కదా అని పడేయాల్సిన అవసరం లేదు, చేసుకోవచ్చు. ఇది పండైనా చేసుకోవచ్చు మనం. చిన్నగా కోసుకుందాము. ఇది ఉడకాలి కదా, అందుకని ఇంత చిన్నగా కోస్తున్నాను నేను. రౌండ్ రౌండ్గా కూడా కోయొచ్చు, కానీ రౌండ్ రౌండ్గా కోసి అంత మంచిగా ఉడకదు. మనకు ముక్క మెత్తగా ఉడకాలి. ఇట్లా హాఫ్ హాఫ్ కూడా కోయొచ్చు, ఇట్లా కోయొచ్చు. ఇంత పెద్దగా వస్తుంది. మనం ఒక దాంట్లో 2 చేద్దాం, ఒక హాఫ్లో 2 అంటే మొత్తము 4 ముక్కలు అవుతాయి. రెండు అన్నీ కోసుకుందాం. పొట్లకాయ కోసుకుని అయిపోయింది. మనం ఈ 3 ఆనియన్స్ కోసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఒక 3 స్పూన్స్ పట్టింది అనుకోండి. కొంచెం ఉప్పు వేద్దాము, కొంచెం చక్కెర మాడకుండా, పసుపు. ఇది కొంచెం ఎర్రగా అయినాక మనము అల్లం ఎల్లిగడ్డ వేద్దాం. కొంచెం ఉల్లిగడ్డది కొంచెం పచ్చిదనం పోయినాక అల్లం ఎల్లిగడ్డ వేద్దాం, కరివేపాకు వేద్దాము.
ఉల్లిగడ్డలు కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. పొట్లకాయ చాలా మంచిదండి బాలింతలకు. పొట్లకాయ చాలా మంచిది. పొట్లకాయ తింటే పాలు చాలా వస్తుంది, చాలా మంచిది. ఎందుకంటే దీనిలో మనం ఎల్లిపాయలు వేస్తాము, మిరియాలు వేస్తాము, అన్నీ వేస్తాము కదా. అందులో పొట్లకాయలోనే ఎక్కువ విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఎక్కువ బాలింతలకు మనము 2 డేస్కి ఒకసారి పెట్టాలి. ఇది 2 డేస్కి ఒకసారి పెడితే పాలు మంచిగా వస్తాయి, పిల్లలకు సరిపోని వస్తాయి. పిల్లలకు 1 ఇయర్ వచ్చే వరకు పెట్టాలి. తల్లికి పెట్టాలి. బాలింత ఉంటుంది కదా, ఆమెకి పెట్టాలి. బాలింతకి పెడితే మంచిది. ఈ కూర అయ్యేలోపు మనము ఇవి పొడులు గ్రైండ్ చేసుకుందాము. దీనికి మసాలా పొడి, మసాలాకు నువ్వులు కావాలి, మిరియాలు 2 స్పూన్లు, చిన్న టీ స్పూన్తో 2 స్పూన్లు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఒట్టిమిరపకాయలు. ఈ ఒట్టిమిరపకాయలు, మిరియాలు ఇవి రెండే వేస్తాం మనం. మళ్ళీ కారం దీంట్లో ఏమి వేయము. ఈ మొత్తం వేయించి విడివిడిగా వేయించి గ్రైండ్ చేసి పొడి చేసుకుందాము. ఇక్కడ మనము వేడి చేద్దాము. ఫస్ట్ శనగపప్పు వేయించుదాం. పప్పు, మినపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర లాస్ట్కి వేయాలి, ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి. మిరపకాయలు కూడా వేసేస్తాము, ధనియాలు కూడా వేసేస్తాం. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర కూడా వేసేద్దాం. అన్నీ కలిపేద్దాము. ఇవి కాగినవి, ఇవి తీసేద్దాం. గ్రైండ్ చేసి పొడి చేస్తాము. మిరపకాయలు కూడా వేయాలి దీంట్లో. మిరపకాయలు లాస్ట్కి వేయించుతున్నాం. ఫస్ట్ వేసినాం కానీ పక్కకన్నా ఇవి వేయించినాక అన్నీ కలిపి గ్రైండ్ చేద్దాం. ఇవి కాగింది అయ్యింది కదా, పాలు పోసి ఒక విజిల్ పెడదాం. ఉల్లిగడ్డతో పాటు వేసేద్దాం. నేను మర్చిపోయిన ఉప్పు వేసిన. ఉప్పు వేయద్దు, ఉడికినాక ఉప్పు వేయాలి. నేను పోరింపుల అలవాటు కొద్దీ వేసేసిన. ఇన్ని పాలు చాలు. కొంచెం అవి మునిగే వరకు మాత్రం పాలు పోయాలి. పాలు పోసి ఒక్క విజిల్ పెడదాం. ఒక విజిల్ పెడతాము. స్టవ్ పెద్దగాని ఒక విజిల్ వచ్చేస్తుంటే బంద్ చేసేయాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం గ్రైండ్ చేసేద్దాము, పొడి కొట్టేద్దాం. మొత్తం కలిపి గ్రైండ్ చేద్దాం, అన్నీ కలిపి చేసేద్దాం.
కొంచెం ఉప్పు. ఫస్ట్ విజిల్ వస్తున్నారు, బంద్ చేసిన, అయిపోయా. ఇది బంద్ చేసేసినాము. ఇది విజిల్ ఆఫ్ అయినాక మనం ఈ పొడి గ్రైండ్ చేస్తాం కదా, ఈ పొడి దీంట్లో వేసేద్దాం. మూత తీసేద్దాము. తీసేయాలి, ఎక్కువ అవసరం లేదు, తీసి మెత్తగా అయిపోతుంది మళ్ళీ. తీసేద్దాం. ఒకటే విజిల్ రావాలి, రాగానే కాసేపటికే మళ్ళీ తీసేసేయాలి. ఇంక ఇప్పటికే మెత్తగా ఉడుకుతుంది. స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు మనము ఎల్లిపాయలు వేద్దాము. ఈ ఎల్లిపాయలు మూత పెడతాం చూడండి. మూత పెట్టకన్నా ముందే ఈ ఎల్లిపాయలు ఇట్లా వేసేసి మనం మూత పెట్టాలి. నేను అప్పుడు మర్చిపోయినా. ఇప్పుడు కూడా ఉడుకుతుంది, కానీ అప్పుడు మనం పాలు దీంట్లో ఎక్కువ పోయొద్దు. కరెక్ట్ మనము పొట్లకాయ ఉంటుంది కదా, పొట్లకాయ మునిగే వరకు మాత్రమే పోయాలి పాలు. నీళ్ళు పోసుకోవచ్చు మనం, పాలు లేకుంటే నీళ్ళు పోసుకోవచ్చు. కాకపోతే పాలతో ఉన్నంత టేస్ట్ నీళ్ళతో రాదు. ఇప్పుడు ఈ కొబ్బరి గ్రైండ్ చేసుకుందాం ఫస్ట్. ఈ కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాక మనం మసాలాలు గ్రైండ్ చేసుకుందాము. పొడి వేసేద్దాం ఇది. మనం దీంట్లో కారం వేయము, ఇదే చాలా మనకి ఎల్లిపాయలు వేసినాము, మిరియాలు, మళ్ళీ దీంట్లో ఒట్టి మిరపకాయలు వేసినాము, అందుకని ఒట్టి కారం అవసరం. కొంచెం గరం మసాలా వేద్దాము, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, పొరింపులు కూడా వేసుకోవచ్చు. మనం ఉల్లిగడ్డలు వేస్తాం కదా. కర్రీ అయింది. మనం చిన్న చిన్న కత్తి వేసి పొట్లకాయ తిన్నప్పుడు ఎగ్గు తినొద్దంట. కర్రీ అయిపోయింది, ఆఫ్ చేసేద్దాం. ఇంకా బౌల్లోకి వేసేద్దాం.